తిరుపతి జిల్లాచిల్లకూరు మండలం చేడిమాల గ్రామంలో మేఘా కంపెనీ టిప్పర్లను గ్రామస్తులు అడ్డుకున్నారు. మేఘా కంపెనీ టిప్పర్ల మితిమీరిన వేగం, దుమ్ము ధూళి కారణంగా రహదారులు దెబ్బతిని ప్రమాదాలు, అనారోగ్యానికి గురవుతున్నామని గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు. అధికారులు అస్సలు పట్టించుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్న చేడిమాల గ్రామస్తులు.
మెగా కంపెనీ వాళ్ళు టిప్పర్లో డైలీ తోలుతూ ఉండరు. హెవీ లోడ్ పోతుంది. ఆ లోడ్ పోయినప్పుడల్లా దుమ్ము ఎక్కువ అయిపోయి వచ్చే మనిషి పోయే మనిషి బైకులకి ఎటువంటి వాళ్ళకి కూడా అసలు అర్థమే కావట్లేదు. ఆ విధంగా వస్తుంది పొగ. రోడ్డు మీద నీళ్ళు కూడా అట్టట్ట దోలుతున్నారే తప్ప నామకే వాస్తే. అందుకని ఈరోజు బస్సు లారీలు అన్నీ ఆపేసే వాళ్ళు ఈ విధంగా మేము ధర్నా చేయాలని చూస్తున్నాము. అయితే ఈరోజు ఏదో నామమాత్రంగా నీళ్లు చల్లారు కాబట్టి వదిలేము. ప్రతిరోజు ఇదే విధంగా రిపీట్ అయిందంటే మాత్రం ప్రతిరోజు మేము ఇదే విధంగా చేయాలని కోరు. ఈ కొత్తగా రోడ్డు శాంక్షన్ అయిందని చెప్పి ఆ రోడ్డుకి మట్టి గిట్టి అన్ని కూడా సేమ్ నార్మల్ రోడ్డు మీద తోలుతానే ఉన్నారు. ఆ రోడ్డు బాగా గుంతలు పడిపోయి వచ్చే బండికి పోయే బండికి అసలు ఏం అర్థమే కావట్లేదు, మొత్తం దుమ్మే. దానితో డస్ట్ అలర్జీ వచ్చేసి చాలా మందికి ఊపిరితిత్తుల శ్వాసలో కూడా ఇబ్బంది అయిపోతుంది. నైట్ కూడా నిద్రపోవటం సౌండ్లు వచ్చేస్తున్నాయి, ఆ విధంగా వస్తున్నాయి. తల గీరుకున్నా కానీ మొత్తం దుమ్మే ఉంటుంది, దానికి ఏం ఉండలేదు.
చిల్లకూరు మండలం చేడిమాల గ్రామం ఇది. సో రోడ్డు టిప్పర్లు మెగా ఇన్ఫ్రాస్ట్రక్చరు. ఈ రోడ్లు నాన్ స్టాప్ తిరుగుతూ ఉన్నాయి. గ్రావెల్స్ ఇవంతా నీళ్ళు కూడా పట్టట్లేదు. బాగా పొల్యూషన్ ఎక్కువగా ఉంది.
డస్ట్ భయంకరంగా వస్తుంది, అసలు ఎవరూ కనిపించట్లేదు. వెనక వచ్చే బైకులకు బాగా ఇబ్బందిగా ఉంది. గుంటలు భయంకరంగా పడున్నాయి, దానికి పట్టించుకోవట్లేదు. అందుకే బళ్ళు ఆపేసాము. ఇప్పుడు కొద్దిగా వాటర్ పట్టిన తర్వాత వదిలేము. ఇది డైలీ ఇది రెండు సార్లు పట్టాలని మేము అడుగుతున్నాము. లేదంటే రేపు రిపీట్ అయిపోద్ది ఇదే సిచ్యువేషన్.